మిత్రులారా, కొన్నిసార్లు జీవితం మనల్ని అంత లోతుగా విడిపోయేలా చేస్తుంది. అక్కడి మాటలు కూడా మిగలవు. కేవలం ఒక మౌనం మిగులుతుంది. అది మనలోని లోతుల వరకు చిమ్ముతూ ఉంటుంది. బహుశా మీరు ఇప్పుడు అలాంటి ఒక మలుపు మీద ఉన్నారేమో. మనసు అలిసిపోయింది, శరీరం సమాధానం చెప్పుకపోతోంది, మరి ఆత్మ ఒకే ఆశలో వెతుకుతోంది. అలాంటప్పుడు ఈరోజు చెప్పబోయే మాటలు మీకే. ఎందుకంటే ఇవి కేవలం మాటలు కాదు, ఇవి ఒక గుర్తు చేస్తూ మీరు మర్చిపోయిన ఆ గుర్తింపును మళ్లీ తెప్పించడం. ఎంతటి కష్టాలు వచ్చినా గుర్తుంచుకోండి, మీరు అనుభవాల కోసం శరీరం ధరించుకున్న ఆత్మ. ఈ వాక్యం కేవలం సమాధానం కాదు, ఇది సత్యం. ఎందుకంటే మీరు ఎవరో అది ఎప్పుడూ దుఃఖపడదు, ఎప్పుడూ విడిపోదు, ఎప్పుడూ చావదు. నొప్పి శరీరానికొస్తుంది, దుఃఖం మనసుకొస్తుంది. కాని మీరు శరీరం కాదు, మనసు కాదు. మీరు అంతా చూస్తూ అనుభవిస్తూ అయినా తాకబడకుండా ఉండే ఆ సాక్షి. ఆలోచించండి, మీరు స్వప్నలో చూస్తున్నప్పుడు అక్కడ కూడా నవ్వుతారు, కన్నీళ్లు పెడతారు, భయపడతారు. కానీ నిద్ర బయటపడిన వెంటనే అది కేవలం స్వప్న అని చెప్తారు. ఇలాంటిదే ఈ జీవితం, ఒక విశాలమైన అనుభవం. కొన్నిసార్లు ఆనందమిస్తుంది, కొన్నిసార్లు యాతనలు, కానీ రెండూ అనుభవానే. మీ నిజమైన స్వరూపం వీటికి అతీతంలో ఉంది. కానీ మనం మర్చిపోతాం, మనం ఊహిస్తాం, నేను ఈ శరీరం, ఈ మనసు, ఈ కథ అని. అక్కడి నుంచే దుఃఖం మొదలవుతుంది. ఎందుకంటే ఏమీ శాశ్వతం కాదు. అందులో మనం స్థిరత్వం వెతుకుతాం, మారుతూ ఉన్న దానిల్లో శాంతిని కోరుకుంటాం. మరి అది మారిపోతే అంతా శేషమైపోయింది అనిపిస్తుంది. కానీ నిజంగా అంతా శేషమైపోతుందా, లేక కేవలం అనుభవ దృశ్యం మారుతోందా? ఎప్పుడైనా ఆలోచించారా? ఆత్మ అమరమైతే కష్టం ఎవరికొస్తుంది? ఆత్మ అనంతమైతే దుఃఖం ఎవరిది? కష్టం కేవలం ఆ అహంకారానికి వస్తుంది. అది తన్ను వేరుగా భావిస్తుంది. అది మర్చిపోయింది తను పూర్తి విశ్వం భాగమే అని. కాబట్టి జీవితంలో కష్టాలు పెరిగినప్పుడు, అంతా చెదిరిపోతున్నట్టు కనిపించినప్పుడు ఒక మాట గుర్తుంచుకోండి, మీరు అనుభవిస్తున్నారు, కానీ మీరు ఆ అనుభవం కాదు. సముద్రంలో తరంగాలు ఎగురుతూ పడుతూ ఉంటాయి, కానీ సముద్ర గాంభీర్యత్వం ఎప్పటికీ శాంతంగా ఉంటుంది. అలాగే ఆత్మ గాంభీర్యత్వం కూడా శాంతం. కష్టం కేవలం ఉపరితలంపైనే, లోతుల్లో ఎప్పటికీ మౌనం, శాంతి. కాబట్టి తదుపరిసారి జీవితం మిమ్మల్ని పరీక్షకు గురి చేసినప్పుడు తనతోనే చెప్పుకోండి, నేను ఆత్మ, నేను అజర అమరుణ్ణి, ఇది కేవలం అనుభవం. మీరు చూస్తారు, నొప్పి ఉంటుంది, కానీ అది మిమ్మల్ని బిడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు అక్కడి నుండి ఒక దూరంలో నిలబడి చూస్తున్నారు. మీరు సాక్షి, బాధితుడు కాదు. ఈ మాటల్లో మీ జీవిత ఛాయలు కనిపించాయి అంటే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇది మీరు సంవత్సరాల తడుగులా వెతికిన ఆ గుర్తు. మరియు కామెంట్లో కేవలం ఇది రాయండి, నేను ఆత్మ. గుర్తుంచుకోండి, ప్రతిసారి మీరు ఈ వాక్యాన్ని పునరావృతం చేసినప్పుడు మీరు తన్ను అపారమైన శక్తికి అనుసంధానిస్తున్నారు. చూడండి, ఈ సృష్టిలో ప్రతి విషయం మార్పు చెందుతూ ఉంటుంది. బాల్యం పోయింది, యవనం పోయింది, ఆలోచనలు మారాయి, సంబంధాలు మారాయి, కానీ అంతా చూస్తూ ఉన్న ఆ నేను మారలేదు. ఎప్పుడన్నా యా అనుభవించారా?
ఆ నేను 5 సంవత్సరాల వయసులో ఉన్న నేను ఇప్పటికీ లోపల కూర్చొని ఉన్నాను. కేవలం శరీరం మారింది, పరిస్థితులు మారాయి. దీని అర్థం నేను ఈ చైతన్యం, శరీరం కాదు. మరియు శరీరం కానిది జన్మ మరణాలకు అతీతం. కాబట్టి జీవితం దుఃఖనిచ్చినప్పుడు ఒక క్షణం ఆగండి, అడగండి, ఈ దుఃఖం ఎవరికొస్తుంది? శరీరానికా, మనసుకా, లేక నాకు? మీరు చూస్తారు, లోపల నుంచి సమాధానం వస్తుంది, నాకు కాదు, నా అనుభవానికి అని. ఈ అవగాహన దుఃఖాన్ని శక్తిగా మలిచివేస్తుంది. ఎందుకంటే మీరు సాక్షిగా మారిపోతే కష్టం మిమ్మల్ని తాకదు. ఇదే కారణం మహాన్ ఋషులు చెప్పారు, దుఃఖం నుంచి పరిగెత్తకు, దాన్ని చూడు, అనుభవించు, కానీ దానిలో మునిగిపోకు. ఎందుకంటే దుఃఖం కూడా ఒక గురువు. అది మిమ్మల్ని హెచ్చరిస్తుంది మీ నిజమైన గుర్తింపుతో మీరు బంధాన్ని దూరం చేసుకున్నారని. ప్రతి నొప్పిలో ఒక సంకేతం దాగి ఉంటుంది, ఇప్పుడు లోపలికి తిరిగిరా. కాబట్టి ఈ రాత్రి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మనసు బరువైనది అనిపించినప్పుడు మీ ఛాతి మీద చేయి వేసి మెల్లగా చెప్పుకోండి, నేను ఆత్మ, ఇదంతా కేవలం అనుభవం. మీరు చూస్తారు, ఎవరో అదృశ్య శక్తి మీలో నుంచి మిమ్మల్ని పట్టుకుంటుంది. నొప్పి తగ్గదు, కానీ దాని అర్థం మారిపోతుంది. అదిక భారం కాదు, ఒక అనుభవం, ఆత్మకు మరింత లోతు ఇచ్చేది. మరియు ఇదే జీవిత రహస్యం. కష్టం ఆత్మను బిరదు, అది మెరిసేలా చేస్తుంది. కేవలం గుర్తుంచుకోవడానికి మాత్రమే అవసరం మీరు ఎవరో. మీరు ఆత్మ అని అర్థం చేసుకున్నప్పుడు జీవితంలో అతిపెద్ద తప్పు మెల్లగా తొలగిపోతుంది. ఆ తప్పు తాను శరీరమే అని భావించినది. ఊహించండి, ఒక నటుడు మేకప్లోకి వస్తాడు, ఒక పాత్ర ధరిస్తాడు. కొన్నిసార్లు రాజవుతాడు, కొన్నిసార్లు భిక్షాటిక. మేకప్ నుంచి దిగిన వెంటనే తెలుసు ఇదంతా నటన అని. కానీ మనం మా పాత్రను సత్యంగా భావిస్తాం. మనం మర్చిపోతాం ఈ జీవిత మంచంపై మనం కేవలం ఒక పాత్ర పోషిస్తున్నామని. మరియు నాటకం ముగిసినప్పుడు ఆత్మ మళ్ళీ మరో అనుభవం కోసం ముందుకు సాగుతుంది. ఎంత లోతైన సత్యమిది! మరియు మనం దాని నుంచి ఎంత దూరంగా ఉన్నాం. ఎందుకంటే అంతా మాకు నా అని అనిపిస్తుంది. నా ఇల్లు, నా కుటుంబం, నా నొప్పి, నా కథ. కానీ ఆత్మ దృక్పథం వేరు. అది చెప్తుంది, ఇవంతా అనుభవాలు నన్ను మేల్కొల్పడానికి వచ్చాయి. ప్రతి దుఃఖం, ప్రతి సుఖం, ప్రతి సంబంధం, ప్రతి విచ్ఛేదం కేవలం ఒక పాఠం, ఒక బోధ, ఆ అనంత యాత్రలో ఒక కంపనం.
కానీ దీన్ని అంగీకరించడం సులభం కాదు. ఎందుకంటే జీవితం శరీర స్థాయిలో తాకినప్పుడు నొప్పి నిజమైనది అనిపిస్తుంది. ఎవరైనా విశ్వాసం దెబ్బతిన్నారు, ప్రియులు వదిలిపోయారు, స్వప్నాలు పూర్తి కాలేదు. అప్పుడు మనసు ఏడుస్తుంది, తడపుతుంది, ఎందుకు అని అడుగుతుంది. కానీ అదే క్షణంలో మీరు లోపలికి చూడగలిగితే ఆత్మ శాంతంగా చెప్తుంది, అనుభవం తీసుకో మరియు వదిలే. ఇది ఆత్మ భాష. అనుభవం తీసుకో, కానీ కట్టుకోకు. ఎందుకంటే ప్రతి బంధం దుఃఖగింజ. చూడండి, పిల్లవాడు జారిపోతాడో, గాయపడతాడు, కానీ కొంచెం తర్వాత మళ్ళీ లెగిసి ఆడుకుంటాడు. ఎందుకంటే అది అనుభవం, నిలిచిపోవడానికి కాదు. జీవితం కూడా అలాంటిదే. ప్రతి గాయం ఆత్మను మరింత పరిపక్వంగా, బలంగా చేస్తుంది. ప్రతి ఆనందంతో ఆత్మ కొంచెం మరింత చూసేవాడవుతుంది, అర్థం చేసుకునేవాడు. మరియు ఇదే మానవ జన్మ ఉద్దేశ్యం, అనుభవించడం. ఆత్మకు ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు, కేవలం అనుభవించాలి. కొన్నిసార్లు ఈశ్వర సాన్నిధ్యాన్ని అనుభవించాలని, కొన్నిసార్లు వియోగంలో ఈశ్వర స్మృతిని, కొన్నిసార్లు కర్మల ద్వారా బోధ తీసుకోవాలని, కొన్నిసార్లు త్యాగం ద్వారా. ప్రతి అనుభవం ఆత్మ పుస్తకంలో కొత్త పేజీ. అది ప్రేమతో పల్టి మరియు చిరునవ్వుతూ, అవును, ఇప్పుడు మరింత అర్థమైంది అని. కాబట్టి మీరు నాకు చాలా కష్టం అన్నప్పుడు ఆత్మ చెప్తుంది, నాకు చాలా అవకాశాలు వచ్చాయి. మీరు అంతా కోల్పోయాను అన్నప్పుడు, ఇప్పుడు నేను ఖాళీ, ఇప్పుడు సత్యాన్ని స్వీకరించగలను. మీరు ఇక సహించలేను అన్నప్పుడు ఆత్మ చిరునవ్వుతూ, ఇప్పుడే నువ్వు నన్ను తెలుసుకోగలవు. ఎందుకంటే సత్యం ఇది. జీవితమంతా సరైనదిగా ఉన్నప్పుడు మనసు ఆత్మస్వరాన్ని వినదు. కానీ జీవితం కుంగిపోయినప్పుడు ఆత్మ పిలుస్తుంది, జాగ్రత్త అని. మరియు ఆ కష్టాలు, ఆ దెబ్బలు, ఆ నిరాశ ఆత్మ ద్వారానికి చావి అవుతాయి. గమనించారా? అతి గంభీరమైన ఆలోచనలు, నిజమైన మార్పులు ఎప్పుడూ జీవితం మనల్ని విడిపోయినప్పుడే వస్తాయి. ఎందుకంటే విడిపోయిన తర్వాత మిగిలేది అబద్ధం కాదు, శుద్ధి. అదే ఆత్మ, నిర్మలం, అచలం, శాంతం. కాబట్టి తదుపరిసారు నొప్పిలో ఉన్నప్పుడు పరిగెత్తకు, ఆ నొప్పిని అనుభవించు, కానీ దాని పార్సనంలో చూడు. ఎందుకంటే ప్రతి కష్టంలో ఒక సందేశం దాగి ఉంది. నువ్వు ఈ శరీరం కాదు, నువ్వు అనుభవించే ఆత్మ అని. మరియు ఈ అవగాహన ఆత్మలోకి ఏర్పడినప్పుడు ప్రపంచంలో ఎలాంటి పరిస్థితి కూడా దాన్ని కుంగదు. తుఫాను వస్తుంది, కానీ లోపల స్థిరంగా ఉంటుంది. ప్రజలు వస్తారు, వెళ్తారు, కానీ ఆ శాంతి వదలదు. ఎందుకంటే ఇప్పుడు తన నిజమైన గుర్తింపు వచ్చింది. మీ జీవితంలో జరిగిందంతా ఆత్మ విస్తరణలో భాగం.
మీరు భరిస్తున్న కష్టాలు మీలోకి కొత్త ఆకారాన్నిచ్చే శక్తి, మరియు ఆ ఆకారం మిమ్మల్ని ముందు కంటే ఎంతో ప్రకాశవంతంగా చేస్తుంది. కేవలం విశ్వాసం పెట్టండి. మీరు భరిస్తున్నవాడు కాదు, మీరు చూసేవాడు. మరియు చూసేవాడు అయ్యాక సంసారంలోని ప్రతి దుఃఖం, ప్రతి అనుభవం మిమ్మల్ని విముక్తి చేస్తుంది. కాబట్టి తదుపరిసారు జీవితం కష్టంగా అనిపించినప్పుడు మీలోని ఆ సాక్షి ఆత్మను అనుభవించండి. అది చాలా శాంతం, చాలా మృదువు, కానీ
అందులోనే మొత్తం విశ్వం సముతు. మీరు ఆ ఆత్మ ఎప్పుడూ జన్మించలేదు, ఎప్పుడూ చావదు, కేవలం చూస్తూ నేర్చుకుంటూ పెరుగుతూ ఉంటుంది. ఆత్మ ఈ గుర్తింపు లోపలికి ఏర్పడినప్పుడు జీవితం ముందులాగా అనిపించదు. ఇప్పుడు ప్రతి సంఘటనలో అర్థం కనిపిస్తుంది, ప్రతి నొప్పిలో బోధ, ప్రతి నష్టంలో సంకేతం. ఇప్పుడు మీరు ఏడుస్తారు కూడా, కానీ లోపల ఎక్కడో చిరునవ్వుతారు. ఎందుకంటే ఇప్పుడు తెలుసు, ఇదంతా నిజం కాదు, ఇది యాత్ర. గుర్తుంచుకోండి, ఆత్మకు దుఃఖం ఉండదు, అనుభవం ఉంటుంది. అది అనుభవాన్ని చూసి అవును ఇది కూడా ఒక రూపమని చెప్తుంది. కొన్నిసార్లు ప్రేమ రూపం, కొన్నిసార్లు విరహం, కొన్నిసార్లు విజయం, కొన్నిసార్లు అస్తవ్యస్తత. కానీ ప్రతిసారు కొత్తగా నేర్చుకుంటుంది. అది అర్థం చేసుకుంటుంది, సృష్టి ప్రతి భావం అందులో నుంచే వచ్చి అందులోనే తిరిగి వెళ్తుందని. ధ్యానంలో కూర్చుని ఎప్పుడైనా అనుభవించారా? అన్ని ఆలోచనలు శాంతపడినప్పుడు లోపల కేవలం నేను మిగులుతుంది. ఆ నేను ఎవరి సంబంధాలకు కూడా బంధం కాదు, గతం లేక భవిష్యత్తుకు కాదు, అది కేవలం ఉనికి. అదే ఆత్మ. ప్రతి జన్మలో కొత్త శరీరం ధరించుకొని కొత్త అనుభవాలు పోతూ తన చైతన్యాన్ని ఎప్పుడూ కోల్పోదు. ఒక్క కొత్తగా జన్మించిన పిల్లవారు కళ్లలోకి చూశారా? ఆ కళ్ళు ఏదో చెప్తాయి. లాంటి చాలా పాత ప్రయాణికుడు మళ్ళీ కొత్త యాత్రలోకి బయలుదేరినట్టు. అది ఆత్మ వందలాది సార్లు జన్మించింది, వందలాది సార్లు ప్రేమించింది, వందలాది సార్లు విడిపోయింది. కానీ ప్రతిసారు నేర్చుకుంటూ ఉంది. ప్రతిసారు అదే సంకల్పం, ఈసారు కొంచెం మరింత జాగ్రత్త చేస్తాను. చూడండి, విశ్వ నియమం చాలా స్పష్టం. అనుభవాల ద్వారా పోతున్న ఆత్మ విముక్తి పొందుతుంది. అనుభవాల నుంచి పరిగెత్తేది మళ్ళీ తిరిగి వస్తుంది. కాబట్టి మనం కష్టాల నుంచి తప్పించుకోవాలని చూస్తే మనం దాన్ని ఆకర్షిస్తాం, మరియు దాన్ని స్వీకరిస్తే అది మనల్ని వదిలేస్తుంది. ఇదే ముక్తి రహస్యం. జీవితం మిమ్మల్ని ప్రతిసారు పరీక్షిస్తుంది. ఎందుకంటే ఆత్మ పూర్తిగా కావడానికి తన ప్రతి రూపాన్ని చూడాలి. అది ప్రేమ అనుభవం కూడా కోరుకుంటుంది, త్యాగం కూడా, విజయం కూడా, పరాజయం కూడా, సమృద్ధి కూడా, శూన్యత కూడా. మరియు అంతా చూసిన తర్వాత చిరునవ్వుతూ, ఇప్పుడు నాకు ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నా ఇంటికి తిరిగి వెళ్ళాలి, ఆ పరమశాంతిలో. మరియు ఆ ఇల్లు ఎక్కడా?
అది బయట కాదు, అది ఈ క్షణంలోనే మీలో ఉంది. అది ప్రకటింపబడుతుంది మీరు సాక్షిగా మారినప్పుడు, ప్రతి అనుభవాన్ని స్వీకరించినప్పుడు. అప్పుడు విశ్వం కూడా మీతో సహజంగా మారుతుంది. మీ జీవితంలో సంఘటనలు ఇతరులలాగా కావు, ఎందుకంటే మీరు ఇప్పుడు వాటితో కట్టుకోరు. మీరు కేవలం ప్రవహిస్తారు, సహజంగా, పూర్తి విశ్వాసంతో. మరియు ఇదే ఆ క్షణం ఆత్మ తన నిజ స్వరూపాన్ని గుర్తిస్తుంది. ఇప్పుడు మీరు ఎవ్వరితోనూ కోపం చెందరు, ఎవరితోనూ అపేక్షలు పెట్టరు, ఎవరినీ భయపడరు. ఎందుకంటే ఇప్పుడు తెలుసు, అంతా ఒకే శక్తి, మరియు ఆ శక్తి మీరే. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే మీరు చిరునవ్వుతారు, ఎందుకంటే అది కూడా కేవలం ఒక పాత్ర. ఎవరైనా మిమ్మల్ని వదిలేసి వెళితే దుఃఖపడరు, ఎందుకంటే ఆత్మను ఎవరూ వదల్లేరు. జీవితం కష్టాలు తెచ్చినప్పుడు చలో ఇది కూడా అనుభవిద్దాం అని చెప్తారు. ఈ శాంతి, ఈ స్థిరత్వం, ఇదే నిజ జ్ఞానం. కాబట్టి ప్రియమైన ఆత్మ, జీవితం మిమ్మల్ని అలసించినప్పుడు, కన్నీళ్లు వచ్చి అంతా వృధా అనిపించినప్పుడు గుర్తుంచుకోండి, మీరు ఆ ఆత్మ వందలాది సార్లు లేచారు, వందలాది సార్లు జారారు, కానీ ప్రతిసారు కొంచెం మరింత గాభీరంగా, మరింత ప్రకాశవంతంగా మారారు. మీరే అనుభవాల కోసం ఇక్కడికి వచ్చారు, మరియు ప్రతి అనుభవం సుఖమైనదైనా దుఃఖమైనదైనా మిమ్మల్ని పూర్తిత్వానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఎలాంటి నొప్పి కూడా వృధా కాదు. ప్రతి బాధ, ప్రతి వైఫల్యం, ప్రతి బాధ మీ చైతన్యాన్ని మరింత విస్తరింపచేస్తుంది. కాబట్టి ఇప్పుడు జీవితం నుంచి పరిగెత్తకండి, దాన్ని హత్తుకోండి. ఎందుకంటే ఆత్మ అతిపెద్ద విజయం పరిగెత్తడంలో కాదు, స్వీకరించడంలో. ఈ మాటలు మీలో ఏదైనా మౌనాన్ని తాకాయి అంటే కేవలం ఒక్క క్షణం ఆగండి, కళ్ళు మూసుకోండి మరియు లోపలి చెప్పుకోండి, నేను ఆత్మ, నేను అనుభవిస్తున్నాను. ఈ ఒక్క వాక్యంతో మీలోని శక్తిని మళ్ళీ మేల్కొల్పుతారు. మీరు మళ్ళీ ఆ మౌనాన్ని అనుభవిస్తారు, అది ఎప్పుడూ బిడదు. మరియు ఈ మాటలు మీలో కొంచెం కాంతిని రగిలాయంటే ఈ వీడియోకి నిజభావంతో ఒక లైక్ ఇవ్వండి. కామెంట్లో రాయండి, నేను జాగ్రత్త అవుతున్నాను. ఎందుకంటే ప్రతిసారి మీరు ఇలా రాసినప్పుడు మీలోని చైతన్యాన్ని పిలుస్తున్నారు. మరియు మా యూట్యూబ్ ఛానల్తో అనుసంధానంగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ ప్రతి మాట మీ ఆత్మ వరకు చేర్చడానికే రాయబడుతుంది. ప్రతి స్వరం, ప్రతి విరామం ఆ సత్యానికి సూచన. మీరు ఈ శరీరం కాదు, మీరు అనుభవాల కోసం ఈ భూమిపై వచ్చిన ఆత్మ అని గుర్తుంచుకోండి. ఎంతటి కష్టాలు వచ్చినా ఎప్పుడూ మర్చిపోకండి, మీరు ఆత్మ, మరియు ఆత్మ ఎప్పుడూ ఓడిపోదు. అది కేవలం నేర్చుకుంటుంది మరియు కాంతిగా మారుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.